హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము పొగాకు పంట కోసమని పొగాకు నారు పోసుకుంటున్నామండి. ఈ విధంగా ఇంచున్నర ఎత్తులో ఐదు అడుగుల వెడల్పుతో బెడ్ తయారు చేసుకోవాలండి. ఈ బెడ్ను నీట్గా క్లీన్ చేసుకోవాలండి. రాళ్ళు, చెత్త చెదారం అలాంటివి ఉంటే అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టుకోవాలండి. ఈ విధంగా నేలపై పొగాకు బెడ్ తయారు చేసుకొని వాటిపై విత్తనాలు చల్లుకోవాలి. ఈ పొగాకు విత్తనాలు చాలా చిన్నగా ఉండటం వల్ల ఈ విధంగా విత్తనాలను ఇసుకతో కలిపి చల్లుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి, ఇసుకతో బాగా మిక్స్ చేయాలి. ఇవేనండి పొగాకు విత్తనాలు. ఈ విత్తనాలు ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఈ ప్యాకెట్. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ నార ఒక ఎకరాకి సరిపోతుందండి. ఇసుకతో కలుపుకున్న విత్తనాలను ఈ విధంగా బెడ్పై చల్లుకోవాలండి. ఇలా స్లోగా చల్లుకోవాలి. మొత్తం ఆ బెడ్ పై మొత్తం పడేటట్టు చల్లుకోవాలండి. అది గాలికి ఎగిరిపోతాయి విత్తనాలు. కొద్దిగా స్లోగా చల్లుకోవాలి కిందికి వంగి. ఈ విత్తనాలు ఈ విధంగా చల్లుకున్న తర్వాత ఈ విత్తనాలు మొలకలు రావడానికి ఈ పొగాకు నారకి ముఖ్యంగా నీరు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్రతిరోజు త్రీ టైమ్స్ అయినా వాటర్ ఇవ్వాలి, లేదా టూ టైమ్స్ అయినా కన్ఫామ్గా ఇవ్వాలి. మేము వాటర్ ఇవ్వడానికని డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నామండి. మొత్తం విత్తనాలు చల్లుకున్న తర్వాత ఈ విధంగా పైప్ వేసుకొని వాటర్ ఇవ్వాలండి. ఈ విధంగా పైప్ మొత్తం బెడ్ చుట్టూ వేసుకున్న తర్వాత ఈ పైప్ని డ్రిప్కి కనెక్ట్ చేసుకున్నామండి మేము. కనెక్ట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వాటర్ చేయడమే. ఇంకా ఇక్కడ చూడండి వాటర్ ఎలా ఇస్తున్నామో. ఈ విధంగా స్ప్రింకిల్ స్ప్రింకిల్గా పడుతుందండి డ్రిప్ సిస్టమ్ ద్వారా.
మొత్తం బెడ్ మొత్తం తడిచే విధంగా ఉండాలండి వాటర్. ఆ స్ప్రింక్ ఈ విధంగా డైలీ త్రీ టైమ్స్ వాటర్ ఇవ్వాలండి. ఈ విత్తనాలు పది రోజుల తర్వాత మొలకలు వస్తాయండి చిన్నగా. ఇంతేనండి, ఈ విధంగా పొగాకు నారమల్లు పోసుకుంటామండి మా సైడు. మనం మీ సైడ్ ఎలా పోసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye bye.